హాయ్ ఫ్రెండ్స్, టమాటో చెట్లకి సపోర్టింగ్కి ఈ క్లిప్స్ తెప్పించుకున్నానండి. ఇవి చాలా ఉపయోగం. తర్వాత మనం తీసి పెట్టి మళ్ళీ యూస్ చేయొచ్చు. అందుకని ఒక ప్యాకెట్ అలా తెప్పించుకున్నానండి. చాలా ఈజీ అండి. నేను మెయిన్ స్టెమ్ వరకు నేను వేస్తాను. మిగతాది నేను మనం ప్లాస్టిక్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి సపోర్ట్ చేస్తాను. ఇవి మటుకు చాలా ఈజీ. మెయిన్ స్టెమ్ వరకు కనేస్తే ఇరిగిపోకుండా మనకి ఎక్కువ టమాటో చెట్లు చాలా డెలికేట్గా ఉంటాయి. గాలికి అలా వస్తే తాడేస్తే కొంచెం ఇరిగిపోయే ప్రమాదం ఉంది. మనం అంత శ్రమపడి పెంచుకున్న తర్వాత ఇవి ఇరిగిపోతే చాలా బాధ అనిపిస్తుంది. అందుకని చూడండి, మెయిన్ స్టెమ్ వరకే వేస్తున్నాను. ఇవి టమాటో చెట్లు మీరు కూడా తీగ చెట్లు అండి, ఇవి 7 ఫీట్ అటు వస్తాయి. మీరు కూడా అట 7 ఫీట్ టమాటో చెట్లకి ఇలాంటి క్లిప్స్ తెచ్చుకోండి, చాలా ఉపయోగకరంగా ఉంటాయి. చూడండి, అన్ని చెట్లకి వేసుకున్నాను నేను అట్ట మెయిన్గా. మధ్యలో అంతా తీగలు ఉన్నాయి.